అత్తగారి కథలు పార్ట్ 14. అందరూ హీరో హీరోయిన్లే. LVJaya గారు రాసిన దానికి చదువుతున్నది పద్మావతి. పెళ్లి తర్వాత మొదటిసారి ఆఫీస్కి వెళ్ళింది జాగృతి. స్నేహితులు, కోలీగ్స్ అందరి అభినందనలు అందుకున్నాక కంప్యూటర్ ముందు కూర్చొని పని మొదలు పెట్టాలనుకుంది. కానీ ఎంత ప్రయత్నించినా పని మీద ధ్యాస కుదరలేదు. అత్తగారింట్లో జరిగిన కొన్ని విషయాలు గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. జాగృతిని గమనిస్తున్న స్వప్న దగ్గరికి వచ్చి, జాగృతి అంతా ఓకేనా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైందో చెప్పు అని కన్నీళ్లు తుడుస్తూ అడిగింది. ప్రాణ స్నేహితురాలు వచ్చి అడగటంతో మనసులోని బాధ బయటకు వచ్చింది జాగృతికి. జాగృతి ఆడపడుచు పల్లవి, ఏదైనా సినిమా చూద్దామమ్మా అంది వాళ్ళమ్మ రాధతో ఒకరోజు. హిందీ సినిమా చూద్దాం, నీ ఫేవరెట్ హీరోయిన్ జూహీ చావ్లా సినిమా పెట్టు అంటూ పల్లవికి సంజ్ఞ చేసింది రాధ. పల్లవి ఖయామత్ సే ఖయామత్ తక్ పెట్టింది. అవును, మనం హిందీ సినిమా చూస్తుంటే మరి ఈవిడేం చేస్తుంది, ఈవిడికి హిందీ రాదుగా పాపం అంది రాధ జాగృతిని ఉద్దేశించి. నాకు హిందీ వచ్చండి, మీరిద్దరూ చూడండి, నాకు సినిమాలు చూసే అలవాటు పెద్దగా లేదు అంటూ అక్కడ నుండి లేచింది జాగృతి. అన్నీ అబద్ధాలే, దీనికెలా హిందీ వస్తుంది, మనం నార్త్లో ఉన్నాం కాబట్టి మనందరికీ వచ్చు, దీని బతుకంతా ఆంధ్రాలోనే కదా అయిపోయింది అంది రాధ జాగృతిని వెక్కిరిస్తూ. రాధ మాట తీరు జాగృతికి నచ్చలేదు. ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ప్రతిదానికి నన్ను మా వాళ్ళని ఎలా అవమానించేలా అని చూస్తున్నారు ఈవిడ, అది ఇది అని మాట్లాడుతున్నారు. ఏమిటి నాతో ఈవిడకున్న ప్రాబ్లం అనుకొని, ఆంధ్రాలో ఉంటే హిందీ రాకూడదనేమీ లేదు కదండి అంది రాధతో. నువ్వు ఇంగ్లీష్ మీడియం కూడా కాదు కదా మా పిల్లల్లాగా, తెలుగులో పుట్టి పెరిగావు పాపం, నీకేం వస్తుంది అని అడిగాను అంది రాధ. ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి ఈవిడ గొప్పలు తట్టుకోలేకపోతున్నాను అని మనసులో అనుకుని, భాష నేర్చుకోవటానికి ఏముందండి, ఎప్పుడైనా నేర్చుకోవచ్చు అంది జాగృతి సౌమ్యంగా. నీకెంత హిందీ వచ్చో చూస్తాను, మాతో పాటు సినిమా చూడు అయితే అంటూ జాగృతిని బలవంతంగా కూర్చోబెట్టి పల్లవి పెట్టిన సినిమా చూడమంది. సినిమా మొదలవకముందే మా పల్లవి అచ్చం జూహీ చావ్లాలాగా ఉంటుందని మా నార్త్ వాళ్ళందరూ అంటారు. ఈ సినిమాలో జూహీ చావ్లాలాగా హెయిర్ స్టైల్ ఎలా ఉంటుందో మా పల్లవికి కూడా కాలేజీలో చదువుకునేటప్పుడు అలానే చేయించాను. చక్కగా తయారై కాలేజీకి వెళ్తే పల్లవి అందాన్ని చూసి ఆడపిల్లలందరూ కుళ్ళిపోయేవాళ్ళు, అబ్బాయిలు వెనకపడేవారు. బిఏ అవగానే పెళ్లి చేసేసాం, వెంట వెంటనే చక్కగా ఇద్దరు పిల్లల్ని కనేసింది అంటూ పల్లవిని పొగుడుతూ జాగృతిని తిట్టింది రాధ. పాత జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకొని మురిసిపోయింది పల్లవి. సమర్థుని ఏమనేవారమ్మా, పవన్ కళ్యాణ్ అని కదా అని అడిగింది పల్లవి రాధని. అవును, ఆంధ్ర వెళ్తే చాలు సమర్థుని అందరూ పవన్ కళ్యాణ్తో పోల్చేవాళ్ళు. వాడి జుట్టు కూడా పవన్ కళ్యాణ్ జుట్టులాగా ఉంటుంది. ఇక్కడ కాలేజీలో వాడు క్రికెట్ ఆడుతుంటే వాడి జుట్టు అలా అలా ఎగరేయటం చూడటానికి ఆడవాళ్ళందరూ వాడి జుట్టు చేరేవాళ్ళు తెలుసా. కాలేజీలో ఉన్నప్పుడే వాడికి పెళ్లి సంబంధం వచ్చింది తెలుసా.
ఏ విత్తు వేస్తే ఆ పంట పండుతుందంటారు. నేను కాబట్టి అంత అందమైన పిల్లల్ని కన్నాను అంది రాధ గర్వంగా. నాన్నని శోభన్ బాబు అనేవారు కదమ్మా, నాన్న గురించి కూడా చెప్పు అంది పల్లవి రాధని ప్రోత్సహిస్తూ. మీ నాన్నని ఇప్పటికీ అందరూ శోభన్ బాబు అనే పిలుస్తారు. ఆయన స్టేజ్ ఎక్కి భలే మంచి రోజు పసందైన రోజు అని పాడుతుంటే పెళ్ళైన ఆడవాళ్ళు కూడా చప్పట్లు కొట్టడం మర్చిపోయి ఆయన్నే చూస్తుండిపోయేవారు. అలాంటి అందమైన భర్తను చేసుకున్నందుకు నన్ను చూసి కుళ్ళిపోయేవారు అందరూ అంది రాధ మురిసిపోతూ. నువ్వు నాన్న మొదటిసారి కలిసినప్పుడు ఏమైందో చెప్పమ్మా ప్లీజ్, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా వినాలనిపిస్తుందమ్మా అని అడిగింది రాధని పల్లవి. పల్లవి రాధని ఏదైనా చెప్పమని అడిగిన ప్రతిసారి రాధ పల్లవిని చిరాకుగా జాగృతిని చూడటాన్ని జాగృతి గమనించింది. వీళ్ళిద్దరూ కావాలనే ఈ విషయాలను నా ముందు మాట్లాడుతున్నారు అని అర్థమవుతుంది, కానీ ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావటం లేదు అనుకుంది జాగృతి. రాధ కళ్ళు మూసుకొని గత స్మృతుల్ని నెమరు వేసుకుంటూ, అప్పుడు నాకు 16 ఏళ్ళు, చాలా చిన్నపిల్లని, 9వ క్లాస్ చదువుతున్నాను. నవలలు చదివే అలవాటు ఎక్కువగా ఉండేది నాకప్పుడు. నేను చేసుకోబోయే అతను ఆ నవలల్లోని హీరోలా ఉండాలనుకునేదాన్ని. ఒకరోజు లంగా ఓణి వేసుకొని మా ఇంటి కిటికీ దగ్గర కూర్చొని యద్దనపూడి సులోచనారాణి నవల చదువుకుంటున్నాను. అచ్చం నేను చదివే నవల్లోని హీరోలా పెద్ద కాలరున్న షర్టు, బెల్బాటం ప్యాంటు టక్ చేసుకొని, బెల్ట్ పెట్టుకొని, బూట్స్ వేసుకొని సిగరెట్ కాలుస్తున్న మనిషి మా ఇంటి వైపే వస్తుండటం చూశాను. మొదటి చూపులోనే అతని మీద మనసు పారేసుకున్నాను. అతను నేనున్న కిటికీ దగ్గరకు వచ్చి రాధ ఇల్లు ఇదేనా అని నన్ను అడిగితే నా మనసులో వీణలు మోగినట్టయింది. సిగ్గుతో పరిగెత్తి లోపలికెళ్ళి ఇలాంటి అతను నాకు భర్తగా వస్తే ఎంత బాగుంటుందనుకున్నాను. తర్వాత తెలిసింది అతను నన్ను చూడటానికే వచ్చాడని. పెళ్లి చూపులు జరగకుండానే అతను నన్ను చేసుకోవటానికి ఒప్పుకున్నప్పుడు నా ఆనందానికి అవధులు లేవు. గొప్పింటి సంబంధం అని కట్నం అడగలేదని, శోభన్ బాబులాగా ఉన్నాడని అందరూ అంటుంటే నేను ఎంత అదృష్టవంతురాలనో తెలిసి మురిసిపోయాను. నా స్నేహితులందరూ నన్ను చూసి ఎంత కుళ్ళిపోయారో తెలుసా అంది రాధ సిగ్గుపడుతూ. అప్పుడే వచ్చిన మాణిక్యాలరావు రాధ చెప్పిందంతా విని, చింగావి రంగు చీర కట్టుకున్న చిన్నది అని నిన్ను చూసి అబ్బాయిలందరూ పాడేవారని చెప్పవేం వాణిశ్రీ అన్నాడు. రాధ మొఖం సిగ్గుతో కందిపోయింది. నేను వాణిశ్రీలాగా ఉంటానని అందరూ అంటారు. మన కుటుంబాన్ని చూసి నాకెంత గర్వంగా ఉంటుందో, అందరం అందమైన వాళ్ళమే కదా అంది రాధ మురిసిపోతూ. మాణిక్యాలరావు వెళ్ళగానే జాగృతిని చీదరంగా చూస్తూ, మన ఇంటికి ఇలాంటిది వచ్చిందేమిటో, అసలు సమర్థుకి ఇది ఎలా నచ్చిందో అర్థం కావటం లేదు. ఒక్క అవయవం కూడా సరిగ్గా లేదు ఈవిడికి. ఆడపిల్ల లక్షణాలు అసలే లేవు. అందుకే దీనికి పెళ్లి కూడా ఇంత లేట్ అయింది. ఇంజనీరింగ్ చదివిందని గొప్ప, దీని చదువు నాకెందుకు నాలుగు గీసుకోవటానికి. ఇక బ్యాగ్ ఊపుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోతుంది. వీళ్ళకి పిల్లలు ఎప్పుడు పుడతారో, పుట్టే పిల్లలు ఎలా ఉంటారో, అసలు దీని మొహం సమర్థ ఎలా చూడగలుగుతున్నాడో అంది రాధ.
జాగృతి మెరిట్లో ఇంజనీరింగ్ చదివింది. పెద్ద IT కంపెనీలో మంచి ఉద్యోగం చేస్తుంది. చూడటానికి సింపుల్గా హుందాగా ఉంటుంది. అందంగా ఉండాలని, హీరోయిన్లా కనపడాలని ఎప్పుడూ ప్రయత్నించలేదు. చదువు, ఉద్యోగం తప్ప ఇంకేమీ ఆలోచించని జాగృతి రాధ అంటున్న మాటలన్నీ, చూస్తున్న చూపులన్నీ తట్టుకోలేకపోయింది. వీళ్ళు నన్ను ఎన్ని మాటలని వీళ్ళ గురించి నేను కూడా అనుకునే అధికారాన్ని నాకు ఇచ్చారు. నిజంగానే ఈవిడ అనుకుంటున్నట్లు ఈవిడ కుటుంబ సభ్యులు అంత అందంగా ఉన్నారా? సమర్థు తప్ప మిగతా వాళ్ళందరూ నాకన్నా పొట్టి వాళ్ళే. అందరూ లావుగానే ఉన్నారు. చిన్న కళ్ళతో, బారపళ్లతో, నోరు విప్పితే 32 పళ్ళు కనపడేటట్టుగా ఉంటూ కీచుగొంతుతో మాట్లాడుతున్న పల్లవి మిస్ ఇండియా అయిన జూహీ చావ్లాలాగా ఉంటుందా? మొగాళ్ళని ఆకర్షించుకునేలా తయారవటం, పిల్లల్ని కనటం ఇవేనా ఆడవాళ్లకు ఉండాల్సిన లక్షణాలు? పెళ్లి కోసం మాత్రమే డిగ్రీ చదువుకున్న పల్లవిని నన్ను ఎలా పోల్చగలరు? చామన ఛాయ కన్నా తక్కువ రంగుతో, పొట్టతో బండగా ఉన్న సమర్థ్ పవన్ కళ్యాణ్ లాగా ఉన్నాడా? కాకిపిల్ల కాకికి ముద్దంటే ఇదేనేమో. ఇక ఈవిడకి నోట్లో 4 పళ్ళున్నాయి. కనీసం 4.5 అడుగులు కూడా లేని ఈవిడ తనను తను వాణిశ్రీతో పోల్చుకుంటుంది. బాబోయ్, ఇదేమందం పిచ్చి. ఒంటి నిండా స్ఫోటకం మచ్చలున్న ఈవిడ భర్త శోభన్ బాబు. వీళ్ళిద్దరికీ మొదటి చూపులోనే పుట్టిన ప్రేమ. దానికో కథ. గురువింద గింజ తన నలుపెరుగదని ఇలాంటి వాళ్ళని చూసి అంటారేమో. ఇంత వయసు వచ్చినా ఆ సిగ్గేంటో ఆ గొప్పలేంటో అనుకుంది జాగృతి. చదువు సంస్కారం ఉన్న వాళ్ళింటికి వెళ్ళాను అనుకున్నాను, కానీ అందం పిచ్చి హీరో హీరోయిన్లతో పోల్చుకునే వాళ్ళింటికి వెళ్ళాను. వీళ్ళకి నా మంచితనం, చదువు, సంస్కారం అక్కర్లేదు. మా అత్తగారి మాటలు చూపులు తట్టుకోవటం చాలా కష్టంగా ఉంది స్వప్న అని కళ్ళనీళ్లు పెట్టుకుంది జాగృతి. అయ్యో జాగృతి, బాధపడకు. ఎలాంటి వాళ్ళకైనా సినిమాల పిచ్చి, అందం పిచ్చి ఎక్కువగానే ఉంటున్నాయి. నీకు అలాంటి అలవాట్లు లేవని అందరూ నీలాగే ఉండరుగా. మీ అత్తగారు ఆవిడ గొప్ప ఎంత చెప్పుకున్నా పర్వాలేదు, కానీ నిన్ను ఇంతలా అవమానించడం తప్పే. నువ్వు బాధపడకుండా ఉండాలంటే నేను ఒకటి చెప్తాను, చేస్తావా అంది స్వప్న. చెప్పమంది జాగృతి. అయ్యో జాగృతి, బాధపడకు. ఎలాంటి వాళ్ళకైనా సినిమాల పిచ్చి, అందం పిచ్చి ఎక్కువగానే ఉంటున్నాయి. నీకు అలాంటి అలవాట్లు లేవని అందరూ నీలాగే ఉండరుగా. మీ అత్తగారు ఆవిడ గొప్ప ఎంత చెప్పుకున్నా పర్వాలేదు, కానీ నిన్ను అంతలా అవమానించటం తప్పే. మీ అత్తగారు ఆవిడ గొప్ప ఎంత చెప్పుకున్నా పర్వాలేదు, కానీ నిన్ను ఇంతలా అవమానించటం తప్పే. నువ్వు బాధపడకుండా ఉండాలంటే నేను ఒకటి చెప్తాను, చేస్తావా అంది స్వప్న. చెప్పమంది జాగృతి. వాళ్ళని వాళ్ళు సినిమా హీరో హీరోయిన్లతో పోల్చుకున్నారు కదా, మరి నువ్వెలా ఉంటావో వాళ్ళకి తెలియదనుకుంటున్నావా అంది స్వప్న. అంటే నాకు అర్థం కాలేదు అంది జాగృతి. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వు సిమ్రాన్ లాగా ఉన్నావని అనుకున్నా నేను అంది స్వప్న. అబ్బా, నువ్వు కూడానా?
అంది జాగృతి తల పట్టుకొని. చెప్పింది విను. నిన్ను హీరోయిన్ పోలిస్తే నీకు నచ్చదని నాకు తెలుసు. నిన్ను ఒక హీరోయిన్తో పోలిస్తే నీకు నచ్చదని నాకు తెలుసు. అందుకే ఇన్నాళ్ళు నీకు ఈ విషయం చెప్పలేదు. ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేనే కాదు, నిన్ను, నీ పర్సనాలిటీని, పొడుగు జుట్టుని, డిగ్నిటీని చూసి మన ఆఫీస్లో వాళ్ళందరూ కూడా అలాగే అనుకుంటారు. నువ్వు ఇంత సింపుల్గా ఉన్నా నీ వెనక ఎంతమంది అబ్బాయిలు పడ్డారో తెలుసా అంది స్వప్న. ఆపు స్వప్న ప్లీజ్ అంది జాగృతి చిరాగ్గా. నేను చెప్పేది నీకు అర్థం కావటం లేదు. ఇంతమందికి నువ్వు సిమ్రాన్లాగా అనిపించినప్పుడు మీ వాళ్ళకు అనిపించే ఉంటావుగా. నువ్వు బాగుంటావని మీ అత్తగారికి ఆడబడుచుకి తెలుసు. ఆ కుళ్ళుతోనే నిన్ను ఏడిపిస్తున్నారు అడిగింది స్వప్న. నన్ను కావాలనే ఏడిపిస్తున్నారు, ఆ విషయం నాకు అర్థమైంది అంది జాగృతి. ఇంకెప్పుడైనా మీ అత్తగారు నిన్ను వెక్కిరిస్తే నేను సిమ్రాన్లాగా ఉంటానని అందరూ అంటారని చెప్పు. గొప్పలు చెప్పి నిన్ను ఇంక అవమానించదు అని సలహా ఇచ్చింది స్వప్న. ఇంతకీ నన్ను కూడా అందం పిచ్చున్న వాళ్ళతో కలిపేశావా అంది జాగృతి కోపంగా. తప్పదు జాగృతి, ఎలాంటి వాళ్ళని అలాంటి మాటలతోనే కొట్టాలి. అలాంటి వాళ్ళని అలాంటి మాటలతోనే కొట్టాలి, అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది అంది స్వప్న. స్వప్న ఇచ్చిన సలహాకి ధైర్యానికి జాగృతి మనసు కుదుటపడి, ఇంతకీ అందరం హీరో హీరోయిన్లమే అన్నమాట, నిజంగా ఇలా చెప్పాలంటావా అంది నవ్వుతూ. నేను నీకు చెప్పినవేవి నువ్వు వాళ్ళతో చెప్పవని నాకు తెలుసు. అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేనిదేనే ఎగిరెగిరి పడుతుంటుంది అంటారే, నువ్వు అలాంటి దానివి. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు, వాళ్ళకి చెప్పకు, కానీ మనసులో అనుకో, నీకు మనశ్శాంతి అయినా వస్తుంది అంది స్వప్న జాగృతిని హత్తుకొని.